హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల యాభై ఆరు జూన్ మాసంలో వచ్చిన బేతాళ కథ జయాపజయాలు అనే కథ చదివి వినిపిస్తున్నానండి. ఇక కథలోకి వెళదాం. సాహసోపేతుడైన విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి శవాన్ని దించి భుజాన వేసుకుని మళ్లీ శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు గల ఉదార గుణం అందరికీ ఉండదు. నీకు నచ్చే కథ ఒకటి చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. తామ్రపర్ణి తీరాన ఒకప్పుడు అనేక చిల్లర రాజులు వెలసి తమలో తాము ఎడతెగని యుద్ధాలు చేసుకున్నారు. ఇలాంటి ఒక యుద్ధంలో తేజస్వి అనేవాడు గజనగరాన్ని జయించి ఆ దేశపు రాజును చంపేసి తానే రాజైనాడు. గజనగరపు యువరాజు మాధవవర్మ పరారీ అయి నదిని దాటి వ్యాఘ్ర నగరం చేరి ఆ నగరాన్ని ఏలే శౌర్యవర్మను శరణుజొచ్చాడు. గజనగరానికి రాజే కూర్చున్న తేజస్వి వ్యాఘ్ర నగరాన్ని కూడా కబళించడానికి సన్నాహాలు ఆరంభించాడు. కారణమేమంటే తనకు శత్రుశేషమైన మాధవవర్మ వ్యాఘ్ర నగరంలో ఉన్నాడు. అదీ కాక తేజస్వికి పరరాజ్యాలను జయించాలనే కాంక్ష తీరలేదు. అందుకని ఆయన సైన్యాన్ని సమకూర్చుకుని సామంతులను వెంటబెట్టుకుని పడవల్లో నదిని దాటి వ్యాఘ్ర నగరం మీద పడ్డాడు. అయితే వ్యాఘ్రనగరపు రాజైన శౌర్యవర్మ దీనికి సిద్ధంగా ఉన్నవాడు కావటం చేత తన బలాలను రహస్య స్థానాలలో దాచి ఉంచి శత్రువును కోట ప్రవేశించనిచ్చి చావు దెబ్బ కొట్టాడు. తేజస్వి ఘోర పరాజయం పొంది సైన్యాన్ని కోల్పోయి ప్రాణాలతో గజనగరం చేరుకోగలిగాడు. ఈ యుద్ధంలో తేజస్వికి సహాయపడిన సామంతులలో మతిమంతుడనే యువకుడు ఒకడున్నాడు. వ్యాఘ్ర నగరపు కోటను ప్రవేశించిన వారిలో ఇతను కూడా ఒకడు. ఆ సమయంలో ఈ మతిమంతుడు శౌర్యవర్మ కుమార్తెను లావణ్యవతిని చూశాడు. అది మొదలు మతిమంతుడికి లావణ్యవతిని ఎలా పెళ్లాడాలా అన్న ఆలోచన తప్ప మరొక ఆలోచనే లేదు. అతను ఒకనాడు తేజస్వి దగ్గరకు వెళ్ళి, మహారాజా, వ్యాఘ్ర నగరంలో మనకు జరిగిన పరాభవం తలుచుకుంటే నాకు నిద్రాహారాలు రుచించకుండా ఉన్నాయి. మనం ఈసారి వ్యాఘ్ర నగరం మీద దండెత్తాలంటే ఆ నగరంలో మన మనిషి వేగు జరపాలి. ఎవరినైనా పంపుదామా అని సూచించాడు. దానికి ఎవరు సిద్ధపడతారు అని అడిగాడు తేజస్వి. నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు మతిమంతుడు. వేగులవాడుగా అతన్ని పంపడానికి తేజస్వి సమ్మతించాడు. మతిమంతుడు వ్యాఘ్రనగరం చేరుతూనే రాజును సందర్శించి, మహారాజా, మీకు తేజస్వి వల్ల అపాయం తొలగిందని భావించకండి. ఆయన నన్ను మీ రహస్యాలు తెలుసుకోమని పంపాడు. నాకు మీ రహస్యాలు అవసరం లేదు. మీరు మాత్రం కట్టుదిట్టాలతో ఉండడం మంచిది అని చెప్పాడు. శౌర్యవర్మ వెంటనే చుట్టుపక్కల రాజులనందరినీ పిలిపించి తేజస్వి తన పైన పడే పక్షంలో వారందరూ తనకు సహాయం వచ్చేటట్టు రహస్య వడంబడిక చేసుకున్నాడు. మతిమంతుడు శౌర్యవర్మతో తాను లావణ్యవతిని పెళ్లాడగోరుతున్నట్టు చెప్పాడు. శౌర్యవర్మ ఇందుకు ఆమోదం తెలిపాడు. అయితే లావణ్యవతి అది వరకే మాధవవర్మను ప్రేమించింది. మాధవవర్మ కూడా ఆమెను ప్రాణంతో సమంగా ప్రేమించాడు. తగిన సమయం వచ్చిన దాకా వారు ఈ విషయం బయటపట్టదలచలేదు. ఈ సంగతులేమీ తేజస్వి ఎరుగడు. కాని మతిమంతుడు తనను వంచించినట్టు స్పష్టమైంది. అందుచేత ఆయన, మీ వద్ద ఉన్న రాజద్రోహి అయిన మతిమంతుణ్ణి, నా విరోధి అయిన మాధవవర్మను వెంటనే ఒప్పగించకపోయినట్టయితే మీ రాజ్యాన్ని నేలమట్టం చేస్తాను అని బెదిరిస్తూ శౌర్యవర్మకు కబురు చేశాడు. మా పైకి యుద్ధానికి వచ్చే పక్షాన మీకు కిందటిసారి కంటే పెద్ద పరాభవం చేసి పంపుతాము అని శౌర్యవర్మ జవాబు పంపాడు. ఈ జవాబు చూడగానే తేజస్వికి బెదిరింపులతో పని జరగదని తోచిపోయింది. ఆయన యుద్ధ ప్రయత్నాలన్నీ మానుకున్నట్టు నటించాడు. మతిమంతుడు శౌర్యవర్మకు తేజస్వి గుట్టుముట్టులు చాలా చెప్పాడు. గజనగరానికి వేగుల వాళ్లను పంపి అక్కడి వార్తలు తెప్పించడానికి కూడా చాలా సహాయపడ్డాడు. ఇన్ని చేసిన మతిమంతుడు తన కుమార్తె అయిన లావణ్యవతిని కోరి ఉండటం వల్ల శౌర్యవర్మ తన కుమార్తెతో, అమ్మా, నువ్వు మతిమంతుణ్ణి చేసుకోవడానికి ఒప్పుకోవడం మంచిది. అతను మనకు చాలా మేలు చేసి ఉన్నాడు. అతని రుణం మనం ఇంకో విధంగా తీర్చుకోలేం. అదీకాక మన క్షేమం అతనిపై అధికారంగా ఆధారపడి ఉంది అని సలహా ఇచ్చాడు. కానీ లావణ్యవతి మాధవవర్మను పెళ్లాడాలని ఏనాడో నిశ్చయించుకున్నది. ఆ సంగతి కూడా శౌర్యవర్మకు తెలుసు. అయినా మాధవవర్మ ఈనాడు ఎందుకు కొరగాని వాడైపోయినాడు. రేపు యుద్ధమే వచ్చినా అతను పెద్ద ఎత్తున సహాయపడలేడు. అతని కోసం గజనగరపు ప్రజలు తిరుగుబాటు చేసే దశ కూడా దాటిపోయింది. కానీ లావణ్యవతి తన మనస్సును మాధవవర్మ మీద నుంచి మతిమంతుడి మీదకి మళ్లించలేక అతనిని చేసుకోవడం తనకిష్టం లేదని తండ్రితో చెప్పనూ లేక తన నిర్ణయాన్ని వాయిదా వేస్తూ రాసాగింది. నిజానికి యుద్ధభయం కలిగే లక్షణాలు కూడా ఏమీ లేవు. గజనగరానికి వెళ్ళి వచ్చిన వేగుల వాళ్ళు అక్కడ యుద్ధ ప్రయత్నాలేవీ లేవని, జీవితం ఒడుదొడుకులు లేకుండా సాగిపోతున్నదని చెప్పారు. దీనికి తగ్గట్టే తేజస్వి వద్ద నుంచి ఒక దూత వ్యాఘ్ర నగరానికి వచ్చి ఒక ఆహ్వానం అందజేశాడు. ఈసారి వసంతోత్సవానికి తమరు సబంధు పరివారంగా రావలెను అని నా విజ్ఞాపన అంటూ తేజస్వి శౌర్యవర్మకు ఆహ్వానం పంపాడు. మహారాజా, ఈ ఆహ్వానాన్ని నమ్మకండి, ఇందులో తప్పక ఏదో కుట్ర ఉన్నది అని మతిమంతుడు శౌర్యవర్మను హెచ్చరించాడు. తేజస్వి ఆహ్వానాన్ని నిరాకరిస్తూ శౌర్యవర్మ దూతను సాగనంపాడు. అంతేకాక శౌర్యవర్మ ఆ ఏడు తన రాజ్యంలోనే వసంతోత్సవం బ్రహ్మాండంగా చెయ్య నిశ్చయించుకుని తనతో ఒడంబడికలు చేసుకున్న రాజులందరికీ ఆహ్వానాలు పంపాడు. వారందరూ వచ్చారు. విందులు వేడుకలు గొప్పగా ఏర్పాటయ్యాయి. లావణ్యవతి ఈ వేడుకలకు మరింత శోభ చేకూర్చింది. వసంతోత్సవానికి ఆహ్వానం పొంది వచ్చిన వారిలో లావణ్యవతిని పెళ్లాడగోరిన వారు చాలా మంది ఉన్నారు. ఈ ఉత్సవపు వేడుకలలోనే శౌర్యవర్మ తన కూతురి పెళ్లి గురించి ఏదైనా ప్రకటన చేస్తాడని వారందరూ నమ్మారు. మతిమంతుడు కూడా అదే ఆశతో ఉన్నాడు. ఒక్క మాధవవర్మకే ఈ వేడుకలలో ఏ ఆనందమూ లేదు. లావణ్యవతికి ఇంకా తనపై ప్రేమ ఉన్నదని అతనికి తెలుసు. తమకిద్దరికీ పెళ్లి అయ్యే అవకాశం లేదని కూడా అతనికి తెలుసు. తన భవిష్యత్తు అతనికి అయోమయంగా ఉన్నది. అతను విందుకు వెళ్ళటానికి కూడా ముఖం చెల్లక మామూలు వేళ్లకు తన ఇంటనే భోజనం చేసి పడుకుని నిద్రపోయాడు. అక్కడ రాజభవనంలో విందు ఉత్సాహంగా సాగుతున్న సమయంలో కొమ్ము బూరలు వినిపించాయి. భటుడొకడు రోజుకుంటూ వచ్చి, మహారాజా, ప్రమాదం! గజనగరపు రాజు పెద్ద సైన్యంతో నదిని దాటి వచ్చాడు. శత్రు సైనికులు నదీ తీరాన గల గ్రామాలను తగలబెట్టేసి భీభత్సం చేస్తున్నారు అని చెప్పాడు. ఎక్కడ వారక్కడ స్తంభించిపోయారు. శౌర్యవర్మ తాపీగా లేచి నిలబడి నిశ్చలమైన కంఠంతో, మిత్రులారా, తేజస్వి నన్ను ఈ ఉత్సవానికి ఆహ్వానించగా నేను వెళ్ళలేదు. అందుచేత ఆయన స్వయంగా బయలుదేరి వచ్చినట్టున్నది. ఆయనకు సరి అయిన సత్కారం చెయ్యటానికి మీరంతా నాకు మీ చేయూత ఇవ్వండి అన్నాడు. అతిథులలో ఒక్కరు కూడా మాట్లాడలేదు. వారు విందు కుడవడానికి వచ్చారు గాని యుద్ధం చేయడానికి రాలేదు. వారి సహాయం లేకుండా శౌర్యవర్మ ఈసారి శత్రువును జయించలేడు. ఎందుచేతనంటే ఈసారి ఆయన శత్రువును ఎదుర్కొనేటందుకు సిద్ధంగా లేడు. ఆయనకు అపజయం తప్పదన్నట్టు కనపడింది. ఆ సమయంలో లావణ్యవతి లేచి నిలబడి, అతిథులారా, నన్ను పెళ్లాడాలని ఉన్నట్టు మీలో చాలా మంది అది వరలో అభిప్రాయం ప్రకటించారు. నిజం చెప్పేస్తున్నాను. నేను మాధవవర్మను చేసుకుందామని అనుకున్నాను. కానీ ఇప్పుడు దేశ క్షేమం కోరి ఆ ఉద్దేశం మార్చుకుంటున్నాను. ఈ ఆపత్ సమయంలో నా తండ్రికి మీలో ఎవరు ఎక్కువగా తోడ్పడతారో వారిని నేను మనస్ఫూర్తిగా పెళ్లాడతాను. ఇందుకు ఈశ్వరుడే సాక్షి అని ఎలుగెత్తి చెప్పింది. ఈ మాటలు వినగానే అందరిలోనూ ఒక్కసారిగా చైతన్యం ప్రవేశించినట్టయింది. లావణ్యవతిని గెలుచుకోవడం ఇక తమ వంతు. వారు భోజనాల ముందు నుంచి లేచి తమ తమ బలాలను యుద్ధానికి ఆయత్తం చేయడానికి బయలుదేరారు. లావణ్యవతి కూడా ఆ చీకటి సమయంలో రహస్య మార్గాన మాధవవర్మ ఇల్లు చేరింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. ఆమె అతన్ని లేపి, ఒక వంక మాన ప్రాణాలకు హాని జరుగుతుంటే సుఖంగా నిద్రపోతున్నావా, లే లే అంటూ యుద్ధం గురించి, తాను చేసిన వాగ్దానం గురించి అతనితో చెప్పేసింది. ఇది వరకు నిన్నే పెళ్లాడతానని మాట ఇచ్చి ఉన్నాను, కానీ ఇక ఇప్పుడు నన్ను భార్యగా గెలుచుకునే భారం నీపైన ఉన్నది అని మాధవవర్మను హెచ్చరించి వచ్చిన దారినే ఆమె అంతఃపురానికి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళినాక కొంతసేపటి దాకా మాధవవర్మ మూఢుడిలాగా అలాగే కూర్చున్నాడు. ఆ తరువాత అతను బాకు ఒకటి తీసి బొడ్డున పెట్టుకుని బయలుదేరాడు. అతను అరణ్యం గుండా నదికేసి పోతుండగా ఒక పక్కన అలికిడి వినిపించింది. అతను జాగ్రత్తగా అటువైపు వెళ్ళి అక్కడ శత్రు సైనికుల శిబిరం ఉన్నట్లు గమనించాడు. తెల్లవారేదాకా వారు విశ్రమించి తెల్లవారుతూనే కోటపైకి వస్తారు. ఈ లోపుగా తాను ఏమైనా చెయ్యాలి. మాధవవర్మ తాను కూడా ఆ సైనికులలో ఒకడిలాగా చాటుమాటు లేకుండా ధైర్యంగా డేరాల మధ్యగా నడవసాగాడు. అతనినెవరూ అనుమానించలేదు. ఎవరూ అతని కేసి చూడను కూడా లేదు. శిబిరమంతా మాటు మణిగేదాకా అటూ ఇటు తిరిగి చివరికి మాధవవర్మ తేజస్వి గుడారం దగ్గరకు చేరాడు. అతను గుడారం పక్క నేల మీద పడుకుని పాములాగా పాకుతూ లోపలికి ప్రవేశించి లేచి నిలబడ్డాడు. గుడారంలో తేజస్వి గాఢ నిద్రలో ఉన్నాడు. పక్కనే చిన్న కాగడా వెలుగుచున్నది. బొడ్డులో నుంచి బాకు పైకి తీసి మాధవవర్మ తేజస్విని సమీపించాడు. ఈ తేజస్వి అకారణంగా తమ రాజ్యంపై పడి తన తండ్రిని చంపాడు, రాజ్యాన్ని హరించాడు, తనను కాంతిశిఖుణ్ణి చేశాడు. వాడే తన గర్భశత్రువు. వీడి ప్రాణాలిప్పుడు తన చేతిలో ఉన్నాయి. వీడు చస్తే తనకు రాజ్యప్రాప్తి కలుగుతుంది. శౌర్యవర్మకు చుట్టుకున్న ఆపద గడుస్తుంది. లావణ్యవతి తన భార్య అవుతుంది. కాని మాధవవర్మ తేజస్విని చంపలేదు. ఎంత శత్రువైతే మాత్రం నిరాయుధుణ్ణి ఎలా చంపను, నా వల్ల కాదు అనుకుని తన చేతిలో బాకును తేజస్వి తలపక్క దిండులో గుచ్చి మాధవవర్మ వచ్చిన దారినే కోటకు తిరిగి వెళ్ళిపోయాడు. తెల్లవారే లోపుగా కోట రక్షణలన్నీ పూర్తి అయ్యాయి. వసంతోత్సవానికి వచ్చిన వారంతా తమ పరివారాలకు ఆయుధాలిచ్చి తాము ఆయుధాలు ధరించి కోటను రక్షించడానికి సిద్ధమై నిలబడ్డారు. ఇలా తయారైన వారిలో మతిమంతుడు మాధవవర్మ కూడా ఉన్నారు. అరుణోదయం వేళ కోట ముట్టడి ఆరంభమయ్యింది. రెండు మూడు గడియలలోపుగా కోట రక్షణలన్నీ చిందరవందర అయిపోయాయి. మహాసముద్రంలాగా శత్రుబలాలు కోటలో జొరబడ్డాయి. విజయధ్వానాలు మిన్నంటుతూ ఉండగా తేజస్వి దర్బారు ప్రవేశించాడు. ఓడిపోయిన శౌర్యవర్మ, ఆయన కుటుంబము, ఆయనకు తోడ్పడిన రాజులు అదివరకే అక్కడికి చేర్చబడ్డారు. తేజస్వి సింహాసనం దగ్గరికి రాగానే ఆ పక్కనే నిలబడి ఉన్న శౌర్యవర్మ తన కిరీటం తీసి తేజస్వి పాదాల వద్ద ఉంచాడు. అదేమిటి శౌర్యవర్మ, నీ తల ఆది తీసుకుని తయారు చేసిన కిరీటం తీసేస్తావెందుకు? అది నీ తల మీద రాణించినట్టుగా నా పాదాల దగ్గర ఎలా రాణిస్తుంది? ఒక చిన్న అపోహలో మీరంతా పడిపోయారని నాకు తోస్తోంది. నేను కేవలం అతిథిగా వచ్చాను. వసంతోత్సవానికి ఆహ్వానిస్తే మీరు రాలేదు, అందుకని నేనే వచ్చాను. అయితే మీరు కోట ద్వారాలు మూసి వాటికి సాయుధ రక్షణలు పెట్టి మాకు శ్రమ కలిగించటం చేత నేరుగా రావటానికి బదులు కోట గోడలు దూకి రావలసి వచ్చింది. నీ కిరీటం ఉంచుకో శౌర్యవర్మ, నేను పుచ్చుకునేటందుకు రాలేదు, ఇచ్చేందుకే వచ్చాను అంటూ తేజస్వి ఒక బాకు పైకి తీశాడు. ఇది ఎవరిదో మీ వాళ్లలో ఒకరిది. వాళ్ళు దీన్ని నా గుడారంలో వదిలిపెట్టి వెళ్లారు. ఆ వదిలిపెట్టిన వారెవరో నేను తెలుసుకోవచ్చా అన్నాడు తేజస్వి చుట్టూ కలయచూస్తూ. మాధవవర్మ ధైర్యంగా ముందుకు వచ్చి నేనే అన్నాడు. అయితే నా ప్రాణాన్ని కిందటి రాత్రి గుప్పిట్లో ఉంచుకున్నవాడివి నీవేనన్నమాట. భేష్, నీ రుణం ఉంచుకోదలచలేదు. నా చేతిలో ఉన్నది నేను నీకిచ్చేస్తాను. నేనివ్వలేనిది శౌర్యవర్మ ఇస్తాడనుకుంటాను. ఏం శౌర్యవర్మ, నువ్వు మన వాడికి నీ కూతుర్ని ఇచ్చే పక్షంలో నేను గజనగర సింహాసనం ఇచ్చేస్తాను. నాకు పిల్లా జల్లా లేరు, ఈ ఇద్దరినీ పెంచుకుంటాను. తథాస్తు అనుమరి అన్నాడు తేజస్వి ఉత్సాహంగా. తన చెవులను తానే నమ్మలేక బొమ్మలాగా నిలబడి ఉన్న శౌర్యవర్మకు ఒక్కసారిగా చైతన్యం వచ్చింది. ఆయన తేజస్విని ఆలింగనం చేసుకున్నాడు. అప్పటికప్పుడే గొప్ప విందులు సన్నాహాలు జరిగాయి. మరికొంతసేపటికి భోజనాల దగ్గర కాబోయే భార్యాభర్తలు పక్కపక్కనే కూర్చున్నారు. తరువాత వారి వివాహం మహావైభవంగా జరిగింది. మాధవవర్మ భార్యా సమేతుడై వెళ్లి గజనగరపు కోటలో గృహప్రవేశం చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తన తండ్రి రాజ్యాన్ని కాపాడటానికి తన ప్రేమను బలిచేయ సిద్ధపడిన లావణ్యవతి ఔదార్యం గొప్పదా? నిరాయుధుణ్ణి చంపరాదనే ఉద్దేశంతో తన భవిష్యత్తును, ప్రేమను, తనకు ఆశ్రయం ఇచ్చిన శౌర్యవర్మ క్షేమాన్ని త్యాగం చేసిన మాధవవర్మ ఔదార్యం గొప్పదా? తనను తన గర్భశత్రువు చంపక వదిలినందుకు యుద్ధంలో లభించిన గెలుపును కూడా వదులుకున్న తేజస్వి ఔదార్యం గొప్పదా? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. లావణ్యవతి గత్యంతరం లేని పరిస్థితిలో తన ప్రేమను త్యాగం చేసింది. మాధవవర్మ నిరాయుధుడైన శత్రువును చంపటానికే తేజస్వి గుడారం ప్రవేశించాడు. అతని ఆ పని చెయ్యకపోవటానికి కారణం అపకీర్తి భయం కావచ్చు. అందుచేత ఈ ఇద్దరి ఔదార్యము అంత ఉత్తమమైనది కాదు. కానీ తేజస్వి ఔదార్యం నిష్కళంకమైనది. తనను ఎవరో చంపవచ్చారన్న సంగతి అతనికి తప్ప మరెవరికీ తెలియదు. యుద్ధంలో విజయలక్ష్మి అతనిని వరించింది. అతని విజయాన్ని ఎవరూ కాదనలేరు. అందులో అపకీర్తి ఏమీ లేదు. తనను చంపకుండా వదిలిపెట్టిన వాడెవరో తెలియకముందే అతను తన విజయలక్ష్మిని శౌర్యవర్మకు ధారపోశాడు. అతను తన శత్రుశేషమైన మాధవవర్మ అని తెలిసినాక తన నిశ్చయాన్ని ఎంతమాత్రమూ మార్చుకోలేదు. తేజస్వి ఔదార్యం గొప్పది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా వెళ్ళి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.